హాయ్ అండి, ఇక్కడ చూడండి మనము మజ్జిగ చారు అనేది ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కువ టైం పని కుడక పట్టదు, ఎక్కువ టైం కుడక పట్టదు, ఐదు నిమిషాలే పడుతుంది. చాలా సులభంగా పద్ధతి ఇది మజ్జిగ చారు అనేది. ఎందుకంటే ఇప్పుడు మనకు ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి కదా, అలాంటప్పుడు మనం అన్నం లేక ఇట్లా చే ఇట్లా చేసుకోవచ్చు. మళ్ళీ తాగడం కూడా ఇట్లా మనం తాగొచ్చు. అలాగే మనము పెరుగు పుల్లగా ఉన్నప్పుడు ఇట్లా అయినా చేసుకోవచ్చు. పెరుగు పుల్లగా ఉంటే మనం అట్లా చేసుకోకుండా ఉండే వాళ్ళు ఉంటే ఇట్లా పెరుగు తర్వాత అయినా పెట్టచ్చు. పుల్లగా ఉన్నప్పుడు ఇలా మజ్జిగ అయినా చేసుకొని ఇలా అయినా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను చెప్తా చూడండి సులభమైన పద్ధతి. ఇప్పుడైతే ఒక కప్పు అయితే పెరుగు తీసుకుందామండి. అందులో ఒక ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకుందామండి. అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకుందామండి. అలాగే రుచికి సరిపడినంత ఒక కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందామండి, సాల్ట్. ఇవన్నీ వేసినాక బాగా కలిపుకోవాలండి. అలాగే ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకోవాలండి. ఇంకా మీరు ఎక్కువ కావాలి మజ్జిగ అనేది, అంటే పతలాగా ఉండాలి మజ్జిగ అనుకుంటే ఇంకా కొద్దిగా వాటర్ పోసుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా నేనైతే ఒక గ్లాస్ వాటర్ పోసి ఇలాగా బాగా కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకున్న తర్వాత వీటికి పోపు అయితే పెట్టుకుంటున్నానండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అయితే పోపు దినుసులు వేసుకుందామండి. అన్నీ ఇట్లా పోపు దినుసులు వేసుకున్నాక కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. అలాగే రెండు ఎండుమిర్చి వేసుకుందామండి. అలాగే ఇప్పుడు ఒక స్పూన్ అయితే పసుపు వేసుకుందామండి. ఇవి వేసుకున్నాక కొంచెం రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ కొంచెం బాగా వేగాలండి. ఈ పోపు అంతా మంట అనేది ఎక్కువ పెట్టుకోకండి, తక్కువలోనే పెట్టేసుకొని, అంటే మీడియంలోనే పెట్టేసుకొని ఇలా పోపు అంతా వేయించి పెట్టుకోవాలండి. ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతాయి కదా, మరీ అంత మాడకూడదు మనకు. ఇట్లా మీడియంలోనే పెట్టేసుకొని ఎక్కువ వేయించుకోవాలండి పోపు అంతా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఈ పోపు అంతా మజ్జిగలో వేసుకోవాలండి. చూడండి, మజ్జిగలో వేసుకొని ఇటు బాగా ఒకసారి అంతా కలుపుకోవాలండి. మిక్స్ చేసి అంతా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మీరు ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, నేను ఇలా అంతా బాగా ఒకేసారి కలిపినా కదండి. ఇప్పుడు మనం కొత్తిమీర అనేది వేసుకోవాలండి కొద్దిగా లాస్ట్లో. చూడండి, ఇలా కొత్తిమీర అయితే వేసుకున్నాం కదా, చాలా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. మనకు ఎప్పుడైనా ఇప్పుడు ఎండలకు కొందరి ఇంట్లో ఇప్పుడు పెరుగు ఫ్రిడ్జ్ లేకుండా ఉంటారు కదా, వాళ్ళకు పెరుగు ఎండలకు బాగా పుల్లగా అయిపోతుంది, తాగలేక ఉంటారు కదా. అలా అప్పుడు ఇట్లా మజ్జిగ చారు అనేది చేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది. అందులో మనకు ఇది అన్నం లేకి బాగా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. చూడండి, మనకు ఎంత బాగా పతలాగా ఇట్లా తాగడం కూడా తాగొచ్చు. మజ్జిగ చారు అనేది చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఎక్కువ టైం కూడా పట్టదు మనకు, ఒక ఐదు నిమిషాలే పడుతుంది, చాలా బాగుంటుంది. ఓకేనా మరి.